Hi friends, welcome to Cherry Praveen YouTube channel. ఇది వచ్చేసి మహబూబాబాద్ జిల్లాలోని వెంకటేశ్వర బజార్లో హిమాలయ సెట్టింగ్ వేయడం జరిగింది. దాదాపుగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. హిమాలయాలకు దగ్గరగా ఆ సెట్టింగ్ చాలా మంచిగా అయింది. అదేవిధంగా అది దాదాపుగా 1,80,000 రూపాయలు ఖర్చు అవ్వడం జరిగిందని చెప్పి అక్కడ ఫ్రెండ్స్ యూత్ చెప్తా ఉన్నారు. లోపల వినాయకుడు కూడా చాలా అద్భుతంగా, ఆ విగ్రహం కూడా చాలా అద్భుతంగా ఉంది. వచ్చేసి పుట్టగొడుగు ఆకారంలో అక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. మరి ఈ సంవత్సరం నుంచి ఈ విధంగా వినూత్నంగా వాళ్ళు వినాయక చవితి సెలబ్రేషన్ని స్టార్ట్ చేయడం జరిగింది. చాలా కన్నుల పండుగగా ఉంది అక్కడ. సో అదేవిధంగా లక్కీ డ్రా, 5 గ్రాముల లక్కీ డ్రా కూడా వాళ్ళు 10 గ్రాములు first prize, second prize వచ్చేసి 5 గ్రాములు, 50 రూపాయలు ఇస్తే అక్కడ టోకెన్ కూడా ఇవ్వడం జరుగుతుంది మహబూబాబాద్ పట్టణంలో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా వారి నెంబర్ నేను పెడతా, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికి వెళ్ళి మీరు ఆ పార్టిసిపేట్ చేయొచ్చు. చాలా అద్భుతంగా ఉంది అక్కడ. మీరు చూడండి, ఆ దృశ్యాలు కూడా మీరు చూస్తే కనుక నైట్ పూట తీశారు ఇది. చాలా అంటే చాలా అద్భుతంగా అక్కడ డిజైన్ చేయడం జరిగింది. సో ఈ వినాయక చవితి అందరికీ మంచి జరగాలి. నిమజ్జనం రోజు కూడా ఎటువంటి గొడవలు లేకుండా అందరూ వినాయక నిమజ్జనం మంచిగా చేసుకోవాల్సిందిగా అందరికీ కోరుతా ఉన్నాం. ఎవరైనా కొత్తగా ఈ నా ఛానల్ని చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. లోపల చూడండి, వినాయకుడు పుట్టగొడుగు ఆకారంలో, మరి అక్కడ వినాయకుడిని బొమ్మ కూడా మీరు విజువల్ చూస్తూ ఉన్నారు. సో చాలా మంచిగా ఉంది. సో అద్భుతంగా ఉంది. డ్రోన్ కెమెరాతో తీసిన వీడియో ఇది. సో ఇది ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. జై హింద్.